సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఆశలెన్నో చూపి క్యాష్ దోచుకుంటారు. సైబరు నేరగాళ్ళు, సైలెంట్ చోరుగాళ్ళు, టెక్నాలజీతోనే టెక్నిక్ దోచుకుంటారు, టెక్నాలజీతోనే టెక్నిక్ దోచుకుంటారు. బ్యాంకు సారునంటూ వాడు మనకు ఫోను చేస్తాడు, మనకు ఫోను చేస్తాడు, మనకు ఫోను చేస్తాడు. బ్యాంకు సారునంటూ మనకు ఫోను చేస్తాడు, మనకు ఫోను చేస్తాడు, మనకు ఫోను చేస్తాడు. ఏటీఎం కార్డు డేటు అయిపోతుందంటాడు, అయిపోయిందంటాడు, అయిపోయిందంటాడు. అరే అకౌంట్ వివరాలు అడిగి ఆధారు నెంబర్ అడిగి, అకౌంట్ వివరాలు అడిగి ఆధారు నంబర్ అడిగి, అకౌంట్ వివరాలు అడిగి ఆధారు నెంబర్ అడిగి, అకౌంట్ వివరాలు అడిగి ఆధారు నంబర్ అడిగి, అన్ని చెప్పినాక అందినంత దోచుకుంటాడు. సైబరు నేరగాళ్ళు, సైలెంట్ చోరుగాళ్ళు, టెక్నాలజీతోనే టెక్నిక్ దోచుకుంటాడు, టెక్నాలజీతోనే టెక్నిక్ దోచుకుంటాడు.
ఈ వీటి ద్వారా మనకు ఎక్కువ సమస్యలు రావడం జరుగుతుంది. అవి మనకు గ్రామాల్లో ముఖ్యంగా రైతు ఆధారిత కాబట్టి పంట పొలాలు, తర్వాత భూముల దగ్గర, తర్వాత బావుల దగ్గర, నీటి దగ్గర మనకు సమస్యలు రావడం జరుగుతుంది ఎక్కువగా. ఇప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను చూస్తాము, అన్నీ కూడా ఎక్కువగా వచ్చేది గట్టు పంచాయతీలు, బాయి దగ్గర నీళ్ళ పంచాయతీలు, లేదంటే పొలం పంచాయతీలు. ఏది సమస్య ఉత్పన్నమైనా, ఏది కేసు అయినా, లేకపోతే ఏ సంఘటన జరిగినా ఈ మూడు ఆధారాలతోటే ఎక్కువ కూడా మనకు కంప్లైంట్ రావడం జరుగుతుంది. అయితే మనకు చాలా సమస్యలు గ్రామాల్లో పరిష్కారం అవుతున్నాయి, మేము చూస్తున్నాం. మ్యాక్సిమం కూర్చొని మాట్లాడుకొని చిన్న చిన్న సమస్యలు ఉంటే మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటాం. కానీ కొన్ని సమస్యలు అది ఎక్కువగా అంటే ఆడ ఉన్న పరిస్థితులు కానీ, తర్వాత ఉన్న వాళ్ళు మైండ్ సెట్ కానీ, దానివల్ల ఏంటంటే అది ఆ క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల కొట్టుకోవడం, లేదంటే తిట్టుకోవడం కానీ, లేకపోతే ఇతరత్ర సంఘటనలతోటి మనం పోలీస్ స్టేషన్కు వెళ్ళడం జరుగుతుంది. తద్వారా మనం కోర్టుకు వెళ్ళడం, మన అమూల్యమైన సమయాన్ని మొత్తం కూడా మనం వృధా చేసుకోవడం జరుగుతుంది. అలా కావద్దు అనుకుంటే గ్రామాల్లో మీరు మీ సమస్యలు, మీరు భూమికి సంబంధించిన సమస్యలు ఏది ఉన్నా సరే మీరు కూర్చొని మాట్లాడుకొని మీరు పరిష్కారం చేసే దిశగా మీరు ఆలోచిస్తే మీ సమయం, మీరు డబ్బు మొత్తం కూడా మీకు ఆదా అవుతుంది.
అయితే ఒకేసారి అవి పరిష్కారం కావు, కానీ దానికి కొంత సహనం అనేది అవసరం. మనం ఎదుటి వ్యక్తులు చెప్పే మాటలు విని ఏదో ఒక విధంగా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఆలోచిస్తే మంచిగా ఉంటుంది. లేదంటే మనం అదే కోర్టులకు వెళ్తే సంవత్సరాలు సంవత్సరాలు మనం వారి కోర్టు చుట్టూ తిరిగినా సరే మనకు పరిష్కారం దొరకదు. మన తరం అయిపోతుంది, రెండో తరం కూడా వస్తుంది, కానీ మనకు పరిష్కారం రాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు గ్రామాల్లో మాట్లాడండి, కూర్చొని పరిష్కారం చేసుకోండి. లేదు కాదు అనుకుంటే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు అది జటిలమైన సమస్య, దాంతో వేరే సమస్యలు ఉత్పన్నమవుతాయి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అవుతాయి అనే విషయం వచ్చినప్పుడు మాకు మా పోలీసుకు కానీ, స్థానిక పోలీస్ స్టేషన్ కానీ, లేదంటే రెవెన్యూ కానీ ఎక్కడికైనా మనం సంప్రదించి మనం సమస్యను పరిష్కారం చేయొచ్చు.